ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త గుండెపోటుతో శివాజీ కన్నుమూత అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఎవరు ఏంటి అని చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే మధురనగర్కు చెందిన వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు దేవినేని శివాజీ ఆదివారం మృతి చెందారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన పరిస్థితి విషమించడంతో ఆదివారం ఉదయం మృతి చెందారు. వైఎస్ఆర్సీపీ అభిమానిగా, వైఎస్ఆర్సీపీ స్టీరింగ్ కమిటీ సభ్యులుగా ఆయన పార్టీ పటిష్టతకు కృషి చేశారు. ఈయనకు భార్య, ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు, కార్పొరేటర్ కొంగితల లక్ష్మీపతి వైఎస్ఆర్సీపీ నాయకులతో కలిసి శివాజీ మృతదేహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. శివాజీ శివాజీ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాపం తెలియజేశారు. ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. ఇది కొంచెం బాధాకరమైన వార్త అని చెప్పుకోవచ్చు. So friends, that's all.